Welcome to సమస్య ఇక్కడ పరిష్కారం ఎక్కడ కార్యక్రమానికి. ఇప్పుడు మనం సికింద్రాబాద్ నియోజకవర్గంలోని Tarnaka డివిజన్లో ఉన్నాము. Tarnaka డివిజన్లో ప్రతిష్టాత్మకంగా ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ చేసారు. సెయింట్ ఆన్స్ స్కూల్ పిల్లలకు ఇబ్బంది అవుతుంది, రోడ్ దాటుతుండ్రు అని చెప్పేసి అధికారులు పాలకులు కలిపి దీని ఒక మంచి ఐడియా చేసారు. అంతకన్నా ముందు బాగుండే, తిరిగి వాళ్ళకి వచ్చిన ఐడియా ఎందుకు వచ్చిందో తెలియదు. అయితే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ వేసినప్పటి నుండి ఇప్పటి వరకు ఇక్కడ ఈ లిఫ్ట్ పనిచేయట్లేదండి. ఇదే అని కాదు, గ్రేటర్ హైదరాబాద్లో ఉన్న ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లో మొత్తం ఏవి లిఫ్ట్ పనిచేయయి. ఈ కాంట్రాక్టర్కు ghmc అధికారులకు ఏమో బిల్లు లావాదేవీలు ఉన్నాయంట. దాని దిక్కేంచి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఇనాగ్రేషన్ చేసిన ఒక్క రోజు పనిచేసిందంటే ఇప్పటి వరకు పనిచేయలేదు. దీన్ని ఇటీవల డిప్యూటీ మేయర్ గారు mothe srilatha shobhan reddy గారు వచ్చి దీన్ని పర్యవేక్షించి అధికారులకు ఒక ఆదేశాలు జారీ చేశారు, ఇమీడియట్ లిఫ్ట్ రిపేర్ చేయాలని. అయితే ఈ లిఫ్ట్ రిపేర్ చేయడానికి ఎస్టిమేషన్ వేయాలన్నారు. ఒక్క రోజు నడిచిన దానికి ఏం ఎస్టిమేషన్ వేస్తారు, ఏ ఐటెంలు ఖరాబ్ అయినాయి, ఎంత కరెంట్ బిల్లు కాలింది అధికారులకే తెలియాలి. ఇప్పుడు అప్పుడు ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ వేస్ట్ చేసిర్రు, అటు డబ్బులు దెబ్బేసిర్రు. ఇప్పుడు మళ్ళా దీని మరమ్మతుల పేరుతో మళ్ళా డబ్బులు దేవరి. ప్రతి ఒక్కరు మన దేశంలో ప్రతి ఒక్క దానికి సంబంధించి కేవలం డబ్బులు దొనడమే తప్పించి వేరేది ఉండదు. ప్రజలకు ఎవ్వరికి ఉపయోగపడదు. ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మాత్రం ఇప్పటివరకు ఎవరికి ఉపయోగపడండి. ఇది వృద్ధులకు కానీ, మహిళలకు కానీ, చిన్నపిల్లలకు కానీ ఎవరికి ఉపయోగపడలేదు దీని ద్వారా. ఇది కేవలం ఫ్లెక్సీలు వేసుకొని ఒక అడ్డా లెక్క మారింది. రోడ్డు మీద ఫ్లెక్సీలు వేసుకుంటారు. ఏదన్నా చూడండి, ఏ పొలిటికల్ లీడర్ కానీ ఎవరు కానీ ఇక్కడికి వచ్చారంటే దానికి ఫ్లెక్సీలు వేసుకుని అడ్డాగా తయారు చేసారు. ఇది ప్రజల ఉపయోగం కోసం వేసినట్టు లేదు, ఫ్లెక్సీలు వేసుకున్నట్టు వేసారు. అసలు నడవని దానికి మరమ్మతులు చేస్తారంట, దానికి అధికారులు ఎస్టిమేషన్ తయారు చేస్తారంట. మళ్ళీ పైసలు ఈ రకంగా కూడా అధికారులకు నడవని దానికి కూడా ఎస్టిమేషన్ వేసి ఏం మిషన్ ఖరాబ్ అవుతుంది, ఏం పవర్ అయింది, ఏమన్నా మదర్ బోర్డు పోయి ఉంటుందా లిఫ్టులా, ఏమన్నా మిషనరీ పోయి ఉంటుందా, మా అంటే గ్రీసు ఆయిల్ సర్వీసింగ్ డేట్ అయిపోయి ఉంటుంది, అది చేస్తే సరిపోతుంది. దానికి ఎస్టిమేషన్ వేసి మళ్ళా డబ్బులు దెబ్బేసేయండి, మీకు కావాల్సిన తీసుకొని. అధికారులకు కాంట్రాక్టర్లకు తెలంగాణ ప్రభుత్వము దోచిపెడుతుంది ప్రజల సొమ్ముని. ఎందుకంటే వాళ్ళు క్వాలిటీ లేని వర్క్ చేస్తారు రోడ్డు పనులలో కానీ ఏ పనులు కానీ. ఇంకోటి గ్రేటర్ హైదరాబాద్ ఎక్కడ ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు లిఫ్టులు పనిచేయి, ఇవి అసలు పనిచేయలేదు. కేవలం ఇనాగ్రేషన్ కోసం ఆ రోజు ఆ ఈ రోజు ఇనాగ్రేషన్ కూడా కూడా బంతి పూలు పూలు పెద్ద హంగామా ఆర్భాటం చేసిర్రు. ఆ డబ్బంతా ఎవరికి, ఏ వచ్చిన మినిస్టర్లకు కానీ ఈ ప్రజాప్రతినిధులకు కానీ కేవలం రిబ్బన్ కట్ చేసిపోతుంది అలా. దీనికి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ వేసి అందంగా చేసి పూలు పెట్టి చేసిర్రు. మేబీ నా దగ్గర పిక్ ఉంటే నేను అది కూడా నేను ట్యాగ్ చేస్తాను దీనికి. సో ఇప్పుడు మాత్రం దీన్ని రిపేర్ల పేరుతో మాత్రం డబ్బులు వృధా చేస్తుర్రు. ఇవి పనిచేయ్యాయి, ఏం చెయ్యాయి, మూడు నాలుగు ముచ్చట ప్రజల సొమ్ము వృధా చేస్తున్నారని ఇప్పటికైనా పాలకులు స్పందించి దీన్ని అది యూజ్లోకి తీసుకురావాలని ఆశిద్దాం.